సామెతల గ్రంథం పదియవ అధ్యాయము జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు నీతి మరణము నుండి రక్షించును యహోవా నీతిమంతుని ఆకలి గొననీయుడు భక్తిహీనుని ఆశను భంగము చేయును బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడగును వేసవి కాలమున కూర్చువాడు బుద్ధిగల కుమారుడు కోతకాలమందు నిద్రించువాడు కుమారుడు నీతిమంతుని తలమీదకి ఆశీర్వాదములు వచ్చును బలాత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరమగును భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును జ్ఞాన చిత్తుడు ఉపదేశమునంగీకరించును పనికిమాలిన వదరుబోతు నశించును యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును కుటిల వర్తనుడు బయలుపడును కనుసైగ చేయువాడు వ్యధ పుట్టించును పనికి మాలిన వదరుబోతు నశించును నీతిమంతుని నోరు జీవపు ఊట భక్తిహీనుల నోరు బలాత్కారము మరుగుపరుచును పగ కలహమును రేపును ప్రేమ దోషములన్నింటినీ కప్పును వివేకుని పెదవులయందు జ్ఞానము కనబడును బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగును జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకొందురు మూడుల నోరు అప్పుడే నాశనము చేయును ధనవంతుని ఆస్తి వానికి ఆశ్రయపట్టణము దరిద్రుని పేదరికము వానికి నాశనకరము నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము పుట్టించును ఉపదేశమునంగీకరించువాడు జీవ మార్గములో ఉన్నాడు గద్దింపునకు లోబడినివాడు త్రోవతప్పును అంతరంగమున పగ ఉంచుకొనివాడు అబద్ధికుడు కొండెము ప్రచురము చేయువాడు బుద్ధిహీనుడు విస్తారమైన మాటలలో దోషముండక మానదు తన పెదవులను మూసికొనివాడు బుద్ధిమంతుడు నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును బుద్ధి లేకపోవట చేత మూడులు చనిపోవుదురు యహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు చెడు పనులు చేయుట బుద్ధిహీనుకి ఆటగానున్నది వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే భక్తిహీనుడు దేనికి భయపడును అదే వాని మీదికి వచ్చును నీతిమంతులు ఆశించునది వారికి దొరుకును సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోవును నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడము వలె ఉన్నాడు సోమరి తనను పనిపెట్టు వారికి పండ్లకు పులుసు వంటివాడు కండ్లకు పొగ వంటివాడు యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము భక్తిహీనుల ఆయుస్సు తక్కువైపోవును నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును భక్తిహీనుల ఆశ భంగమైపోవును యథార్థవంతునికి యహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము పాపము చేయివారికి అది నాశనకరము నీతిమంతుడు ఎన్నడనూ కదిలింపబడడు భక్తిహీనులు దేశంలో నివసింపరు నీతిమంతుని నోరు జ్ఞానోపదేశమును పలుకును మూర్ఖపు మాటలు నాలుక పెరికివేయబడును నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులు పలుకును భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును ఆమెన్ ప్రభువ